Hello అండి, అందరికీ నమస్కారం. ఆంధ్ర ప్రజలకి ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నిన్న రోజా గారు ఏదైతే ప్రెస్ మీట్లో తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి లడ్డు ఎలాంటి కల్తీ లేదు, ఈ ఈ చంద్రబాబు నాయుడు గారు అండ్ ఈ పవన్ కళ్యాణ్ గారు కావాలని ఇది చేశారు కాబట్టి శ్రీవారికి శ్రీవారి భక్తులకి వీళ్ళు క్షమాపణ చెప్పాలి, వీళ్ళకి సిగ్గు లేదు అనే ఇదిలో మాట్లాడుతుంది. అమ్మ రోజా, ముందు నీకు సిగ్గుందా, నీకు సిగ్గుందా అని అడుగుతున్నా. ఛీ దీనమ్మ, బురదలో పంది బ్రతుకుతుంది, నేల మీద నువ్వు బ్రతికి మాట్లాడుతున్నావు. వేస్ట్ అనిపించట్లే జీవితాలు. దేవుడికి ఎంతో ఇష్టంగా భక్తిగా పూజ చేస్తారు ప్రతి ఒక్కరు, నువ్వు కూడా చేస్తావు, కానీ నీ దొంగ పూజని నిన్న నువ్వు మాట్లాడిన మాటలతో క్లియర్ కట్గా అర్థమవుతుంది ప్రజలకు మొత్తం, ఆంధ్ర ప్రజలకు మొత్తం కూడా అర్థమైంది. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మీరు ఏదైతే ఎలక్షన్స్కి అప్పుడు వెళ్తారు కదా, ప్రచారానికి వెళ్తారు కదా, నిజంగా ఎస్పెషల్లీ నిన్ను, నీ అండ్ కో టీమ్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, ఎవరినైతే అందరు ఉన్నారో మీ పార్టీ నాయకుల్ని ప్రజలు చీపుర్లతో చాటలు తీసుకు రెడీగా ఉన్నారు కొట్టి తన్ని తరమడానికి. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. వైవి సుబ్బారెడ్డి ఎవరమ్మా? ఎవరు వైవి సుబ్బారెడ్డి? జగన్ అనుచరులు కాదా? ఇంతకు ముందు టీటీకి చైర్మన్గా పనిచేయలేదా? మరి ఆయనే లడ్డులో కల్తీ జరిగిందని చెప్పి ఒప్పుకున్నాడు. కళ్ళేమన్నా దొబ్బాయా నీకు? హా దొబ్బాయా అంట. నిన్న జోగి రమేష్ గారి దగ్గరికి నువ్వు ఏదో పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నావు? తిరుపతి లడ్డుకు కల్తీ జరిగింది, అందరికీ తెలిసిపోయింది అని చెప్పేసి పాప కెమెరా ఎక్కడ లేదనుకోని నిజాలు మాట్లాడేశావు. యాక్టింగ్ ఎంతసేపు చేయగలుగుతావు రోజా నువ్వు? ఎన్ని రోజులు చేయగలుగుతావు? నిజాలు ఎప్పటికైనా ఆ పైన దేవుడు నా విగ్రహం అనుకుంటావేమో, సాక్షాత్తు మనిషి, ఆయన ఏదో ఒక రూపంలో బయట పెడతాడు. మీ అందరూ మీ పతనం అనేది కూడా స్టార్ట్ అయిందని నేను అందరికి చెప్తున్నాను. ఇదిగో నువ్వు విర్రవీగిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి నీ దగ్గర లేకపోతే నీ వాళ్ళ దగ్గర మాట్లాడుకో. సిగ్గు లేదు, బుద్ధి లేదు. పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ లేదు బాబు గారి గురించి కానీ మాట్లాడితే దవడ దవడ పగిలిపోయిందని నీకు ఈ విధంగా చెప్తున్నాను. ఇంతమంది ఎంతో ఇదిగా కొలిచే లడ్డులో కల్తీ జరిగితే దాన్ని నువ్వు మాట్లాడకుండా నీ వాళ్ళ కోసం దొత్తుగా పనిచేస్తూ వెనకోసుకొచ్చి మాట్లాడుతున్నావు చూడు, నీకు సిగ్గు లేదు. సిగ్గుండాలి. మనిషి బ్రతికితే కొంచెమైనా మనం దేనికోసం బ్రతుకుతున్నామా, ఎలా బ్రతుకుతున్నామా, ఏంటి అని చెప్పేది కొంచెం మైండ్లో ఆలోచించాలి. నీకు సిగ్గు శరం ఏమి లేవు కాబట్టే వదిలేసి నీచమైన రాజకీయాలు చేసి ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. సిగ్గు తెలుసుకో, నీ పతనం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, చూపిస్తాడు భగవంతుడు. ఓకే, సో ప్రజలు కూడా బాగా అర్థమైపోయింది నీ గురించి ఏంటనేది. నిన్న మాట్లాడిన మాటలు క్లియర్ కట్గా అర్థమైపోయి రేపు నీ కోసం ప్రచారం కోసం పోతే ఎక్కడికో వెళ్తావు కదా, నగరియో ఏ నియోజకవర్గం ఇస్తో కూడా తెలియదు నీకు ఆయన జగన్ గారు. కాబట్టి వాళ్ళు చీపులు చీపుర్లు చాటలు అని రెడీగా పెట్టుకున్నారు. కొడితే దిమ్మ తిరిగిపోవాలి నీకు. అది దేవుడితో పెట్టుకున్నారు కదా, అందరికి దిమ్మ తిరిగిపోయింది, త్రీ డీ పిక్చర్ కనిపిస్తుంది. ఓకే, సో నమో వెంకటేశ, జై Sriram. Thank you so much.